రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం ఇస్తూ రెండు వేల ఇరవై నాలుగు పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నగరంలోని యువతి యువకులు ఉత్సాహంగా, ఉల్లాసంగా యువ గళాలతో గొంతెత్తి ఆడుతూ పాడుతూ తమ ఆనంద సరదాలతో, వినోదాలతో, విలాసాలతో జోరుగా జోషుగా జరుపుకున్నారు. మంగళవారం సాయంత్రం నుంచి బుధవారం సాయంత్రం వరకు ఎడతెగని ఆనంద సాగరాలలో తేలియాడేందుకు సర్వం సిద్ధం చేసుకున్నారు. మరోవైపు నగర ప్రజలు, మహిళలు, పురుషులు, చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరికి వారు తమ తమ ఆనందోత్సాహాలు జరుపుకున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని నగరంలో పలు దుకాణాలలో గ్రీటింగ్ కార్డులు, వివిధ రంగులతో కూడిన సువాసనలు వెదజల్లే పూల బొకేలు, నోరూరించే తీయని మిఠాయిలు, బేకరీలోని కేకులు, నూతన వస్త్రాలతో కొనుగోలుదారులకు పసందైన ఆకర్షణీయమైన రకరకాల వస్తువులతో విక్రయదారులు దూసుకెళ్తున్నారు. ఇంకోవైపు బంగారు నగల దుకాణం సైతం జన సందోహంతో నిండిపోయింది. పూల బజారు, చిన్న బజారు వీధి, తీర్థకట్ట వీధి, నాలుకాళ్ల మండపం, గాంధీ రోడ్, ఖాదీ కాలనీ, కొర్లగుంట తదితర ప్రాంతాలలో జనం తమకు కావలసిన నూతన సంవత్సరానికి శుభసూచకంగా వస్తువులను కొనుగోలు చేస్తున్నారు. మరికొంతమంది కొత్త కొత్త డిజైన్లతో హంగామా చేస్తూ వినోద క్రీడలను, ఈవెంట్లను నిర్వహిస్తూ ప్రజలతో తమ వైపు ఆకర్షితులను చేసుకోవడానికి సాంస్కృతిక కార్యక్రమాలను మంగళవారం అర్ధరాత్రి నుంచి ఈ నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు happy new year two thousand twenty ఫైవ్కి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. మాది చంద్రు అయ్యంగార్ బేకరీ అనేసి బొమ్మకొండ ఏరియాలో పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరంగా ఉన్నాము. చాలా వెరైటీ ఇప్పుడు న్యూ ఇయర్ కోసము ఒక ఫోర్ ఫైవ్ డేస్ వన్ వీక్గానే ప్రిపేర్ చేస్తున్నాము. మంచి క్వాలిటీలు చేస్తున్నాము. ఇంకా చీప్ అండ్ రేట్కి కూడా సూపర్గా చేస్తున్నాము. వెరైటీ మోడల్ అంటే వెనీలా, స్ట్రాబెరీ, పైనాపిల్, ఆరెంజ్, పిస్తా, నట్స్ కేక్, బాదం పిస్తా, చాక్లెట్, హనీ కేకు, కూల్ కేక్ వెరైటీస్లు, ఇంకా రెడ్ వెల్వెట్, బ్లాక్ ఫారెస్ట్, ప్రతి వెరైటీ మా దగ్గర ఉంది. చీప్ అండ్ బెస్ట్లో అంటే మంచి క్వాలిటీలు ఇస్తున్నాము. మాకు కస్టమర్ మా మా షాప్ గురించి మంచిగా పేరు రావాలనేసి మేము ఇంతవరకు చేస్తున్నాము. ఇంకా ఎలా చెప్పాలంటే మాది రేపు స్టార్టింగ్ మార్నింగ్ నుంచే స్టార్ట్ చేస్తుంది. కానీ ఏ టైం వరకు మాకు మంచిగా వ్యాపారం జరగాలని కాకుండా మంచిగా తినేసి మాకు మంచి పేరు రావాలని కోరుకుంటున్నాము. అందరూ రండి, బాగా హ్యాపీగా ఉంటుంది. రెగ్యులర్గా న్యూ ఇయర్ ఆఫర్ ఉండేది, కేజీ మీద ఇంత అమౌంట్ అనేది తగ్గించినాము. రెగ్యులర్ ఆఫర్ అనేసి ప్రతి ఇయర్ రోజు ఒక్కొక్క రోజుకి కంప్లీట్గా త్రీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి వన్ ఇయర్కి కంప్లీట్గా రోజు ఉంటుంది ఆఫర్ కూడా ఇస్తున్నాము. మీరు కంటిన్యూగా రండి, సూపర్గా ఇస్తున్నాం. అందరికీ నమస్కారం అండి. Thank you so much. Happy new year.
Happy New Year.
Happy new year.
Happy New Year.
Video video.